Vemulawada తెలంగాణ చౌక్ వద్ద అంబేద్కర్ జయంతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో మహాత్మా జ్యోతిరావు పూలే నూట తొంభై ఎనిమిదవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే దేశ మొదటి సంఘ సంస్కర్తగా దేశంలో ఉన్న అసమానతలను తొలగించడం కోసం విద్యను ప్రధానమైన ఆయుధంగా భావించి బడుగు బలహీన వర్గాలకు విద్యను ఆయుధంగా అందించిన మహనీయుడని కొనియాడారు. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలను ప్రజా సంఘాల ఆధ్వర్యంలో నిర్వహించుకోవడం చాలా సంతోషకరమైనదే అన్నారు. ఈ కార్యక్రమంలో సిరిగిరి రామచందర్, బొడ్డు రాములు, గుండా థామస్, గుడిసె మనోజ్ కుమార్, గసికంటి ప్రభాకర్, జింక శ్రీధర్, రాగుల రాంప్రసాద్, గుడిసె కిషన్, సామర్ల ప్రతాప్, ముద్రకూల గణేష్, జింక ప్రతాప్ తదితరులు పాల్గొన్నారు.
बोलो, जोर से बोलो, जय भीम बोलो, प्यार से बोलो, जोर से बोलो।
మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను జై భీమ్, జై భీమ్.
మహనీయుడు మహాత్మా జ్యోతిరావు పూలే దేశ మొదటి సంఘ సంస్కర్తగా దేశ ప్రజలకు అక్షరమైన ఆయుధాన్ని అందించడం కోసం ఎన్నో కష్టాలను ఎదుర్కొని జ్యోతిరావు పూలే దంపతులు బడుగు బలహీన వర్గాలకు అక్షరమైన ఆయుధాన్ని అందించారు. తత్ఫలితంగానే ఈరోజు మనందరం ఇంత విజ్ఞానవంతమైన సమాజంలో జీవించడానికి మూల కారణం వాళ్ళనే విషయాన్ని వారి జయంతి సందర్భంగా గుర్తు చేసుకుంటూ, మహాత్మా జ్యోతిరావు పూలే గారు వారి యొక్క స్ఫూర్తిని నేటి సమాజం ఆదర్శంగా తీసుకొని వారి అడుగు జడల్లో నడిచి దేశం దేశం విజ్ఞానవంతమైన సమాజంగా నిర్మితమయ్యడానికి యువత పెద్ద ఎత్తున పాల్గొనాలని కోరుకుంటూ, మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం vemulawada పట్టణంలో ఏర్పాటు చేసి వారి స్ఫూర్తిని సమాజానికి అందించే విధంగా ప్రభుత్వాలు కృషి చేయాలని ఈ సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది.
మరి జ్యోతిరావు పూలే అంటే కొందరివాడు కాడు, అందరివాడు అనే మరొకసారి తెలియజేస్తున్నాను. ముఖ్యంగా మహిళా సోదరి సోదరిమణులకు మరి జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే అనే ఇద్దరు మరి దంపతులు కలిసి ఈ భారతదేశంలో ఉన్నటువంటి కులం అనే ఒక మత్తు నుండి వీడి, అలాగే మరి వెనుకబడిన తరగతుల వాళ్ళకైతేనేమి, ముఖ్యంగా మహిళలకైతేనేమి సమాన హక్కుల కోసం, విద్యా హక్కుల కోసం సంఘ సంస్కరణ ఎన్నో తీసుకొని మరి పద్దెనిమిది వందల ఇరవై ఏడులోనే మరి సత్య సత్యశోధన్ సమాజ్ అనే ఒక స్ట్రాంగ్ సీకర్ ట్రూత్ అనే ఒక సొసైటీని స్థాపించి మరి దాని ద్వారా ప్రజలలోకి తీసుకెళ్లి మరి స్త్రీలకు హక్కులను కల్పించి, విద్యా హక్కులను కల్పించి మరి ఎన్నో త్యాగాల స్ఫూర్తే మరి ఆ జ్యోతిరావు పూలే చేసినటువంటి ఈ త్యాగం మరి మన ప్రజలందరికీ తెలుసు. మరి అలాంటి మహానుభావులను మనం ఎప్పటికప్పుడు స్మరించుకుంటూ వాళ్ళ ఆశయాలను కొనసాగిస్తూ రాబోయే తరాల వారికి మరి వీళ్ళు చేసినటువంటి సేవలు, వీళ్ళు సాధించినటువంటి హక్కులు ఇవన్నీ ముందుకు తీసుకెళ్లి వాళ్లకు వివరించే దిశగా మరి మేము ఎక్కడికక్కడ మా యొక్క దళిత సంఘాలు మా యొక్క ఇలాంటి విషయాలపై చాలా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నందుకు సంతోషం వ్యక్తం చేస్తూ.
ఇలా మహాత్మా జ్యోతిరావు పూలే లేకపోతే మాలాంటి వాళ్ళు కాను, మహిళలు కావచ్చు, మహిళలు అంటారు అని అసూతగానే చూసినప్పటికీ వాళ్ళను బయటకు తీసుకొచ్చే కాకుండా మరి ఈ రోజు మీకు స్వేచ్ఛగా జీవిస్తున్నామంటే ఆనాడు మహాత్మా జ్యోతిరావు పూలే ఆయన ఆలోచన విధానము, ఆయన అందించిన విద్య వలనే ఈ రోజు మేము ముందుకు వచ్చామని కోరుతున్నాం. కేవలము ఒక బీసీ అయినప్పటికీ చాలా మంది మహాత్మా జ్యోతిరావు పూలే అంటే మాకు సంబంధం లేదన్నట్టు కనీసం వాళ్ళ కులంలో జన్మించిన వాళ్ళు చూద్దాం ముందుకు రాకపోవడం చాలా బాధాకరంగా ఉన్నది. అంతేకాకుండా రానున్న రోజుల్లో అన్ని కులాలు అన్ని వర్గాలు కలిసి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతిని మన vemulawada పట్టణంలో పెద్ద విగ్రహం ఏర్పాటు చేసుకొని ఖచ్చితంగా మనం అందరం కలిసి కట్టుకొని ఆయన జయంతిని సంబరాలు చేసుకోవాలని కోరుకుంటున్నాం.